తెలంగాణ ప్రజలకు మరో శుభవార్త. అదేమిటంటే కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో పథకాలతో దూసుకెళ్తుంది. మొదట్లో చాలామందికి కాంగ్రెస్ మీద డౌట్ ఉండేది. వీరు అన్న హామీలన్నీ నెరవేరుస్తారా లేదా ఓట్ల కోసమే ఇలా కొన్ని హామీలు చెప్పి తప్పించుకుంటారని చాలామంది, అంటే తెలంగాణ ప్రజలకు చాలామందికి ఈ డౌట్ మాత్రం ఖచ్చితంగా ఉండే. అదే డౌట్ ప్రతిపక్ష నాయకులకు కూడా ఈ డౌట్ ఉండేది. ఎందుకంటే కాంగ్రెస్ ఒకప్పుడు కొన్ని విధానాలు ఆ విధంగా చేసింది కాబట్టి ఈసారి కూడా అలాగే చేస్తుందని చాలామంది అనుకున్నారు. కానీ అందరినీ ఆశ్చర్యపరిచేలా కాంగ్రెస్ ప్రభుత్వం రోజుకో శుభవార్త అందిస్తుంది తెలంగాణ ప్రజల కోసం. ఇలా రోజుకో పథకం అమలు చేస్తూ లేకుంటే పథకం మీద ఫోకస్ చేస్తూ వార్తల్లో నిలుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అసలు ఏమిటా శుభవార్త? తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం శుభవార్త అందించారు అనే విషయం ఇప్పుడు ఒకసారి చూద్దాం. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం మరో పథకానికి అమలు చేసేందుకు సిద్ధమవుతుంది. ప్రతి నిరుపేద ఇల్లు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో తాజాగా మరో పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమవుతుంది. ప్రతి నిరుపేదకు ఇల్లు ఉండాలనే లక్ష్యంతో Revanth Reddy ప్రభుత్వం ఇందిరమ్మ ఇంటి పథకాన్ని అమలు చేయబోతుంది. ఈ పథకంపై గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం అనంతరం మంత్రి అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల గురించి అధికారులు తొందరగా మార్గదర్శకాలు విడుదల చేయాలని చెప్పడం జరిగింది.
అంతేకాకుండా
కాకుండా తొలి విడతలో నియోజకవర్గానికి 3500 ఇళ్లు మంజూరు చేసినట్టు గుర్తు చేశారు. స్థలం ఉన్నవారికి ఇంటి నిర్మాణం కోసం 5 లక్షల రూపాయల సహాయం చేస్తున్నామని, కనీసం 400 చదరపు అడుగుల ఇంటి నిర్మాణం జరిగేలా చూడాలని మంత్రి గారు అధికారులకు సూచించారు. ఇంటి నిర్మాణంలో ఎవరు కూడా అవినీతికి పాల్పడే చిన్న అవకాశం కూడా ఇవ్వవద్దని, అలా జరగకుండా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందని మంత్రి స్పష్టం చేశారు.
అంతేకాకుండా
కాకుండా ఇందిరమ్మ ఇల్లు నిర్మాణానికి 3000 కోట్లు కేటాయిస్తూ జీవో జారీ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 95,235 ఇళ్లను మంజూరు చేయనున్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా గ్రామాల్లో 38,094, పట్టణాల్లో 57,141 ఇల్లు పేదలకు ఇవ్వనున్నట్టు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలపడం జరిగింది.
అయితే
ఇక్కడ చాలామందికి చాలా డౌట్లు ఉండడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు, ఇల్లు లేని వారికి కూడా చాలా డౌట్లు ఉన్నాయండి. అదేమిటంటే మేము అసలు అప్లై చేసుకోలే కదా, మమ్మల్ని ప్రభుత్వం ఎలా గుర్తిస్తుందని చాలామందికి చాలా రకాల డౌట్లు ఉన్నాయి. అయితే ఈ డౌట్లన్నిటికీ మంత్రి గారు స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ప్రజాపాలనకు సంబంధించిన దరఖాస్తు, రేషన్ కార్డు ఆధారంగా లబ్ధిదారులను ఎంపిక చేపడుతున్నట్టు మంత్రి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే దీనివల్ల మనకి ఏమర్థమవుతుందంటే ప్రజాపాలనలో ఎవరైతే ఇల్లు లేదని అప్లై చేయడం జరిగిందో వాళ్ళను ప్రభుత్వం గుర్తించి వాళ్ళ దగ్గరికి అధికారులను పంపించి ఒక సర్వే చేయిస్తారు. సర్వేలో వారు చెప్పింది నిజమని తేలితే ఖచ్చితంగా వాళ్లకు ఇల్లు మంజూరయ్యే అవకాశం 100% ఉన్నట్టు మనకు ఈ సమావేశం ద్వారా అర్థమవుతుంది.
ఏది ఏమైనప్పటికీ తెలంగాణలో చాలామంది ఇల్లు లేని నిరుపేదలకు మాత్రం ఖచ్చితంగా ఈ పథకం ఉపయోగపడుతుందని మనందరికీ అర్థమవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం చాలా విస్తృతంగా, అంటే పథకాల విషయంలో మాత్రం రోజుకో శుభవార్త అందించడం తెలంగాణ ప్రజల్లో ఉత్సాహాన్ని నింపడం జరుగుతుంది. చాలామంది అనుకున్నారు, కానీ వాళ్ళు మాటల్లో కాకుండా చేతల్లో కూడా చేసి చూపేస్తున్నారు. అంటే ముందు ముందు ఇంకా ఎన్ని అద్భుతాలు చూడాల్సి వస్తుందని ప్రజలు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అంటే జాబ్ల విషయమైనా చిన్న చిన్న పథకాల విషయమైనా కూడా చాలా క్లారిటీగా Revanth Reddy ప్రభుత్వం ముందుకెళ్తున్నట్టు మనకు ఈ విధంగా మనకు అర్థమవుతుంది. ఇల్లు లేని వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా వచ్చే అవకాశం 100కు 100% ఉంది. అంటే ఫ్యూచర్లో ఎలా ఉండబోతుందో మనకు తెలియదు, కానీ ఇది మొదటిసారి కాబట్టి ఖచ్చితంగా అర్హులైన పేదలకు ఖచ్చితంగా ఇల్లు వచ్చే అవకాశం ఉంది. మీరు కూడా దాని తగ్గట్టు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు సొంతింటి కల నెరవేరుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. కాకపోతే ఇక్కడ చాలామంది ప్రజలకు ఒక ముఖ్యమైన డౌట్ ఉందండి. అదేమిటంటే రేషన్ కార్డు జారీ జరగలేదు. అయితే ప్రజాపాలనలో రేషన్ కార్డుని కీలకంగా తీసుకొని పథకాలు అమలు చేస్తున్నారు. అయితే గత 10 సంవత్సరాలుగా రేషన్ కార్డు అప్లికేషన్ రాలేదు. అయితే ఈ మధ్యలో ఇల్లు లేని వారు చాలామంది ఉన్నారు కాబట్టి మనకు వాళ్లకు ఇల్లు వస్తుందా లేదా అనే విషయం మాత్రం క్లారిటీగా ఎక్కడ చెప్పలేదు. అలాగే మరి సర్వే చేస్తారా అనే విషయం కూడా తెలియదు. అనే విషయం ఇంకా మనకు ముందు ముందు తెలుస్తుంది. ఇప్పుడే నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇంకో 1 మంత్ 1 వీక్లో మనకు పూర్తి వివరాలు అందే అవకాశం ఉంది. ఒకవేళ నాకు తెలిస్తే నేను వెంటనే వీడియో రూపంలో మీకు అందిస్తాను. ఖచ్చితంగా నా వీడియోలు చూస్తూ ఉండండి, మీకు ఉపయోగపడే వీడియోలు చేస్తాను. లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్కు మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఖచ్చితంగా నా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను మరింత ఉత్సాహంతో మరిన్ని వీడియోలు ఉపయోగపడేలా మీకు అందిస్తాను. Thank you అండి అందరికీ.